జిల్లా భువనగిరి మండలం నమాత్పల్లి గ్రామం విజయ డైరీలో మేము సుమారు యాభై మంది రైతులు నలభై నాలుగు వందల లీటర్ల పైగా పాలు పోస్తున్నాం. ఈ ఇక్కడ మేము ప్రధానంగా వ్యవసాయం కన్నా ఎక్కువ పాలనే నమ్ముకొని జీవనాధి పొందుతున్నాం. కానీ ఇటీవల ఆరు నెలలుగా మాకు పాల బిల్లులు సక్రమంగా రావట్లేదు. మాకు పాల బిల్లులు రాక అనేక ఇబ్బందులు గురవుతున్నాము. ఈరోజు రైతుకు ఒక గేదె కానీ ఆవు కానీ కొనుక్కుంటే లక్షకు పైగా ఉంది. దానా పిట్టు విపరీతంగా రేట్లు పెరిగినాయి. మాకు ఇచ్చే పాల రేటు ముప్పై తొమ్మిది రూపాయలు కూడా సక్రమంగా ఇవ్వకపోవడం మాకు చాలా బాధాకరం, చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఏదో రైతులను మభ్యపెట్టే విధంగా ఒక రెండు మూడు బిల్లులు ఇచ్చి ఇప్పుడు నాలుగు బిల్లులు పెండింగ్లో ఉండి రైతులు ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాం. మేము రైతుల పాల బిల్లు ఇప్పుడు చెల్లించకుంటే రైతులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం రైతులు రైతులకు పాలకు గిట్టుబాటు ధర లేదు, కానీ రైతులు పాలని ప్రాసెసింగ్ చేసే ఆ పాల ప్యాకెట్ తయారు చేసే కానీ కార్పొరేట్ సంస్థలకేమో వేల కోట్ల లాభాలు ఉన్నాయి. రైతుకు కనీసం గిట్టుబాటు ధర ఏమో కానీ ఉపాధి పొందే పాల రేటు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఇది ప్రభుత్వం కానీ మదర్ డైరీ విజయ డైరీ యాజమాన్యం కానీ దీన్ని గుర్తించలేదు. ఇప్పుడు మేము ఆరు నెలలుగా ఎంత వేచి చూసినా మేము సరే ఒక రెండు బిల్లులు వెనక ముందైనా వస్తాయిలే అని మేము అర్థం చేసుకున్నా రావట్లేదు. కాబట్టి ఇది చాలా రైతులు ఇది ఈ వీడియో విన్న ప్రతి ఒక్క రైతులు కానీ ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా మనం ప్రభుత్వాన్ని కానీ విజయ డైరీ మేనేజ్మెంట్ కానీ మనం నిలదీయాలి. లేకపోతే చాలా ఇబ్బందులకు గురవుతాం. కాబట్టి ఇది సక్రమంగా అర్థం చేసుకోవాల్సిందిగా మేము మనవి చేసుకుంటూ చెల్లించాలి పెండింగ్లో ఉన్న పాల బిల్లులని, ఆదుకోవాలి రైతులని, ఆదుకోవాలి ఆదుకోవాలి.